ఉదయకాల సమయంలో వేకప్ వర్డ్ కొరకై మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చివరి మాట, మధ్యలో మాట, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా నీ విశ్వాసము నిన్ను బాగుపరచెను. దేవుడు తన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎంతో ప్రేమిస్తాడు, వారిని బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలన్నా మనకు డబ్బులు ఉండాలి, ఫీజు ఉండాలి. కానీ దేవుని దగ్గరికి రావాలంటే మనకి ఫెయిత్ ఉండాలి. God's fees is nothing but faith. ఇది నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ పరిస్థితిలో అయినా రావచ్చు దేవుని దగ్గరికి, ఎలాంటి ఇబ్బందులు అయినా అనారోగ్యంలో అయినా రావచ్చు, కానీ ఆ ఫీజు తీసుకొని నువ్వు రావాలి. ఆ ఫీజు, ఆ రుసుమే విశ్వాసము. నీ దగ్గర ఉన్న విశ్వాసము ఎంత గొప్పదో దేవుడు చేసే కార్యాలు కూడా అంత గొప్పగా ఉంటాయి. నీ విశ్వాసము నీలో దేవుని మీద పెరిగే కొద్దీ దేవుని యొక్క కార్యాలు కూడా నీ జీవితంలో పెరుగుతూ ఉంటాయి. ఈ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఏడు సందర్భాలలో ఆయన బాగు చేస్తూ వచ్చాడు. ఈ దినాన నీ పరిస్థితిని కూడా ఆయన బాగు చేస్తాడు, నీ ఇబ్బందిని ఆయన బాగు చేస్తాడు, నీ బలహీనతను బాగు చేస్తాడు, నీ బిడ్డలను ఆయన బాగు చేస్తాడు, నీ భార్యను బాగు చేస్తాడు, నీ భర్తను బాగు చేస్తాడు. నీ ప్రతి ఇబ్బందిని ఆయన బాగు చేసే దేవుడు. ఆయనకు ఒక పేరుంది, ఈయన సమస్తము బాగుగా చేసి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే మొదటి సందర్భంలో, మొదటి భాగంలో దేవుడు పక్షవాత రోగిని ఆయన బాగుపరిచినట్లుగా మనం చూస్తాము. రెండవ సందర్భం మనం చూస్తే తొమ్మిదవ వచనంలో సుంకపు మెట్టు దగ్గరున్న మత్తయి అని లోకములో లోక వ్యాపారములో ఉన్న ఆయనను దేవుడు పిలిచి తన పరిచర్యకై బాగు చేసి శిష్యుడిగా వాడుకున్నట్లుగా మనం చూస్తాము. మూడవదిగా మనం చూసినట్లయితే ఇదే తొమ్మిదవ అధ్యాయంలోనే పదహారవ వచనములో యాయిరనే ఒక అధికారి వచ్చినప్పుడు తన కుమార్తెను దేవుడు బాగు చేశాడు. నాలుగవది మనం ఇందాక చదివిన సందర్భం, రక్తస్రావ స్త్రీని ఆయన బాగు చేస్తూ వచ్చాడు. ఐదవది చూస్తే ఇరవై ఏడవ వచనములో అక్కడ ఇద్దరు గుడ్డివారుంటే వారిని ఆయన బాగు చేస్తూ వచ్చాడు. ఆరోది చూస్తే ముప్పై రెండవ వచనంలో దయ్యం పట్టిన మోగవానిని బాగు చేశాడు. ఏడవదిగా మనం చూసినట్లయితే ముప్పై ఐదవ వచనం నుంచి ఎంతోమంది వ్యాధిగ్రస్తులను ఆయన బాగు చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు ఇక్కడ ఆయన బాగు చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకనే హీలింగ్ అనే మాట కూడా చూస్తే ఏడు అక్షరాలు కనపడుతుంది, హెచ్ఈఏఎల్ఐఎన్జి.
అలాగ ఏడు రకాలైన పరిస్థితులను దేవుడిక్కడ బాగు చేశాడు. ఇది నాను ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు బాగు చేయలేదంటూ ఏది ఉండదు. ఒకవేళ ఇప్పటికి ఇంకా బాగవ్వలేదు అనుకుంటున్నావేమో, అయితే ఆ సమస్యను ఇంకా నువ్వు దేవుని దగ్గరికి తీసుకురాలేదు. ఒక రేడియో ఇంట్లో పాడైపోయినప్పుడు అది బాగవదు, ఆ రేడియో షాపులో ఇచ్చినప్పుడు మాత్రమే ఆయన బాగు చేస్తాడు. అలాగే ఇంకా నువ్వు దేవుని దగ్గరికి రాకుండా నీ సమస్యను, పాడైపోయిన నీ పరిస్థితిని నువ్వు దేవునికి ఇవ్వకుండా నువ్వు ఆలస్యం చేస్తున్నావు కాబట్టే ఇంకా పరిస్థితి బాగుపడలేదు. ఈ ఉదయకాలం దేవుడు కోరుకునేది ఒకటే, విశ్వాసము. ఫెయిత్ అనేది, ఫెయిత్ సాల్వ్స్ ఆల్ ప్రాబ్లమ్స్. విశ్వాసం అనేది ప్రతి పరిస్థితిని కూడా అది చక్కపరిచేదిగా ఉంటుంది. ఇది నాన్న విశ్వాసంతో ఉండు. ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు విశ్వాసం లేకుండా నువ్వు జీవించినంత కాలం కూడా నీ సమస్యలు ఎక్కువైపోతాయి, బాధలు ఇంకా ఎక్కువైపోతాయి. నమ్ము, దేవుడు చేస్తాడు. ఎవరి జీవితంలోనో ఏదో జరగలేదని నువ్వు దేవుని యందు అపనమ్మకం ఉంచొద్దు. ఎవరికో ఏదో నష్టం జరిగిందని నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టవద్దు. దేవుడికి ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేకం, నువ్వు అంతకంటే ప్రత్యేకం. నీ జీవితంలో ఏదో బాగు చేయాలని దేవుడు ఈ సమస్యను పంపిస్తూ వచ్చాడు, ఇబ్బందిని పంపిస్తూ వచ్చాడు. ఇంకొక మాట చెప్పాలంటే, నీకున్న కష్టము దేవుడు దాన్ని తీసివేస్తున్నప్పుడు కలిగే ఆనందం ముందు గుర్తురాదు. నీకున్న అనారోగ్యము దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరుస్తున్నప్పుడు కలిగే ఆ మధుర అనుభవంతో పోల్చుకుంటే అది గుర్తురాదు. కాబట్టి ఉదయకాల సమయంలో, అందుకనే మనం చిన్నప్పుడు చదువుకుంటూ వచ్చాము, ఒక వ్యక్తి రోజు ఆఫీసు నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు మరి తన ఇంటి దగ్గర ఒకటి కుక్కలు ఉండటం గమనించేవాడు. ఒక ఏడు ఎనిమిది కుక్కలు ఉండటం గమనించి రోజు కూడా వాటిని గుర్తు చేసుకుంటూ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వాటికి ఆ బిస్కెట్స్ తీసుకొని వచ్చేవాడు. వాటికి వేసి సంతోషంగా తన ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఒక రోజున ఉద్యోగంలో హడావడిలో తొందరలో ఆ బిస్కెట్లు తేటం మర్చిపోయి ఇంటికి వచ్చాడు. ఆ రోడ్డు మీద ఆ కుక్కలన్నీ ఆయన వచ్చే టయానికి ఆకలితో ఆశతో అక్కడే ఉండిపోయాయి. వెంటనే వాటిని చూసి చాలా బాధపడ్డాడు. అయ్యో, నేను మర్చిపోయానే, ఇప్పుడు వెళ్ళి తేవాలంటే ఇంకా చాలా దూరం వెళ్ళాలి, ఇప్పుడు షాపులు కూడా ఉండవు, చీకటి పడిపోయిందని ఆయన బాధపడుతూ వచ్చాడు. ఆ కుక్కలు అలాగే ఉన్నాయి. ఆయన అలాగే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. కొంచెం బాధ కలిగింది, వీటికి ఆహారం పెట్టలేకపోయానే అని. వాటిని కిటికీలోంచి చూసినప్పుడు అవన్నీ అలాగే అతని వైపు, అతని ఇంటి వైపు చూస్తున్నాయి. ఆ సందర్భంలో అతను ఒక విషయం గుర్తొచ్చింది. ఎప్పుడో వాళ్ళ ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కొన్ని స్నాక్స్, బిస్కెట్స్ అవి కొన్ని తీసుకొచ్చాడు. అవి మిగిలినవి ఉన్నాయి. వెంటనే వెళ్ళి చూసినప్పుడు అవి కనబడినాయి. అవి గబగబా వాటన్నిటినీ రోజు ఇచ్చే కంటే శ్రేష్టమైనవే చాలా ఎక్కువ అక్కడ ఉన్నాయి. వాటన్నిటినీ కవర్లో నింపి గబగబా కిందకు దిగి రోడ్డు మీదకి వెళ్ళేసరికి ఏడు కుక్కలు వెళ్ళిపోయాయి. కానీ ఒక్క చిన్న కుక్క పిల్ల మాత్రమే అక్కడ ఉంది. చాలా బాధపడ్డాడు, అయ్యో ఎందుకు వెళ్ళిపోయాయి, అవి వెళ్ళిపోయాయి. అయితే తెచ్చినవన్నీ కూడా ఈ కుక్క పిల్లకే ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కుక్కలు ఏం చూపిస్తున్నాయి అంటే, ఇక ఇతను మాకివ్వడు, ఇతని దగ్గర నుంచి మాకేం రాదని ఎదురు చూసి చూసి వెళ్ళిపోయాయి. కానీ ఈ చిన్న కుక్క పిల్ల మాత్రం ఏదో ఒకటి తీసుకొస్తాడు, ఆలస్యమైన రోజు మాకు ఆహారం ఇచ్చే ఈయన మమ్మల్ని ఖచ్చితంగా పట్టించుకుంటాడని అక్కడే ఉంది. కాబట్టి అన్నిటికంటే శ్రేష్టమైన ఆహారం వాటికి దొరికింది. ఇది నన్ను ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా దేవుడు ప్రతిదినం నిన్ను పోషిస్తున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు. ఏదో ఒకరోజు ఏదో ఒక విషయంలో ఆలస్యమైందని, కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని, నింద వచ్చిందని, దేవుడు సహాయం చేయట్లేదని నువ్వు వెళ్ళిపోతున్నావేమో. ఎదురు చూడు. చిన్న కుక్క పిల్ల అయితే ఎలాగైతే అక్కడే ఉండి విశ్వాసంతో ఎదురు చూసి ఎక్కువ ఆహారాన్ని పొందుతూ వచ్చిందో, నువ్వు కూడా ఒక దినాన సమృద్ధితో నింపబడతావు. వెళ్ళిపోయిన అందరికంటే ఆ దీవెనలు నీకు దేవుడిస్తాడు. ఇంకా చెప్పాలంటే ఎవరైతే ప్రభువులోంచి వెళ్ళిపోయారో వారికి రావలసినవి కూడా దేవుడు నీకొక్కడికే, నీకొక్కదానికే ఇస్తాడు. కాబట్టి పోగొట్టుకో మాకు. దేవుడు ఈరోజు ఉదయకాలం మాట్లాడుతున్న మాట, నీ విశ్వాసము నిన్ను బాగుపరచును. తప్పనిసరిగా ఈ ఉదయకాలం దేవుడు నిన్ను బాగుపరుస్తాడు. ఈ ఉదయం ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా, ఎలాంటి పరిస్థితి గుండా ఈరోజు నువ్వు వెళ్తున్నా, ఈ ఉదయకాలం నీ కొరకు ప్రార్థించాలని ఆశపడుతున్నాం. తప్పనిసరిగా ఈ ఉదయకాల ప్రార్థన ద్వారా దేవుడు నీ పరిస్థితిని మారుస్తాడు. విశ్వాసంతో ఎదురుచూడు, నమ్మకంతో ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం వేకప్ వర్డ్లో భాగంగా మీరు మాతో మాట్లాడిన మాట, నీ విశ్వాసము నిన్ను బాగుపరచను. అవును ప్రభువా, మా విశ్వాసమే మా పరిస్థితులన్నిటినీ బాగుపరిచేదిగా ఉంటే, మా విశ్వాసం అనేది పరిస్థితులన్నిటినీ చెడగొట్టేదిగా అవిశ్వాసం ఉంటుంది ప్రభువా. విశ్వాసం బాగుపరుస్తుంది, అవిశ్వాసం చెడగొడుతుందని అనేకసార్లు మా అవిశ్వాసాన్ని బట్టి పాడైపోయిన పరిస్థితులను ఇంకా పాడు చేసుకుంటున్నాము. క్షమాపణ కోరుతున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటూ ఏకీభవిస్తున్న మా ప్రజలు ఈరోజు ఎలాంటి టాస్క్ వాళ్ళ ముందు ఉందో, ఎలాంటి పరిస్థితి గుండా వెళ్ళబోతున్నారో, ఎవరితో మాట్లాడాలో, ఎవరిని ఎదుర్కోవాలో, ఎక్కడికి వెళ్ళాల్సి ఉందో, ఏ అవసరం కోసం ఉన్నారో, ఏ దిగులుతో, ఇంట్లో ఏ ఇబ్బందితో బాధపడుతున్నారో నీకు తెలుసు ప్రభువా. సమస్తము బాగు చేసే దేవుడు అని నీకు పేరుంది. ఈ ఉదయకాలం దయచేసి ప్రభువా మా ప్రియుల పరిస్థితులను బాగుపరిచి దినమంతా వారితో ఉండి నడిపించి ప్రతిదీ కూడా ప్రభువా బాగుగా చేసి మహిమను పొందమని మా ప్రభువును మా రక్షకుడు సమస్తము బాగుగా చేసే ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి సమస్తము బాగుపరచునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు మీతో ఉండునుగాక. Praise Lord.